నమస్తే, నేను మీ గంటా మనోహర్ రెడ్డి సమర్పిస్తున్న ఘంటారవం. నీది కానిదాన్ని నీదనుకుంటే ఎలా, నీది కానిదాన్ని నీదనుకుంటే ఎలా, నీ దేహమే నీది కాదు కదా. ఈ చిన్న కవిత చెబుతున్న అంతరార్థమేమిటో, అందులో ఉండే మర్మమేమిటో అర్థం చేసుకుందామా? గాలి పీలిస్తే జీవం, గాలి పీలిస్తే జీవం, గాలి వదిలేస్తే శవం. ఈ సూక్ష్మాన్ని, ఈ మర్మాన్ని అర్థం చేసుకుంటే ఈ కథ, ఈ కవిత మనకు సులభంగా అర్థమవుతుంది. మనం ఈ లోకంలోకి ఒక టెనెంట్గా వచ్చాం, ఒక కిరాయదారుగా వచ్చాము, ఒక అతిథిలా వచ్చాం. ఒక టెనెంట్గా వచ్చిన మనిషిని పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతామనే భ్రమలో మనం ఉంటూ ఆస్తులు పోగేసుకొని, సంపదల్ని కూడబెట్టుకొని, తరతరాలకి తరగని ఆస్తుల్ని మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి, మనవరాళ్ళకి సంపాదించి పెట్టాలని తాపత్రయంతో మనిషి జీవిస్తూ చరిస్తూ ఉన్నాడు. అందుకే మనిషి తానెందుకు వచ్చాడో గమనించలేకపోతున్నాడు, తన ధర్మం ఏమిటో గుర్తించలేకపోతున్నాడు. అందుకే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ చిన్న కవితను విశ్లేషించినట్టుగా తనదైన ఒక కవితలో, వేరొక కవితలో అద్భుతంగా చెప్తారు. ఏమని? నాది కానిదేది నేను ముట్టాలనుకోను, నాది కానిదేది నేను ముట్టాలనుకోను, నాదైనా సరే దాచిపెట్టాలనుకోను అన్నారు. అట్లా మనం ప్రపంచంతో ఒక నిబద్ధమైనటువంటి వ్యక్తులం కాకుండా ఈ ప్రపంచంలో మనం శాశ్వతం కాదు, మనం ఎప్పటికైనా వెళ్ళిపోవలసిన వాళ్ళమే, అతిథులమే అనే ఆలోచన మనలో ఉండగలిగినప్పుడు మనం ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపడమే కాకుండా మనం లేకున్నా మన జీవితం, మన కీర్తి, మన స్ఫూర్తి ఆగామి తరాలకు కొనసాగించగలుగుతాము, ఆదర్శంగా నిలవగలుగుతామని తెలియజేస్తూ ధన్యవాద నమస్సులు.